To SSC Media One channel.
Sai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 18/11/2024 సోమవారం రోజున మన జీడికే బ్రాంచ్ ఆఫీస్లో విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి సమ్రీన్ మేడం వాళ్ళ పాప ఎండి అజీజా ఖాతూన్ పుట్టినరోజు సందర్భంగా ఆ పాపకి మన శివసాయి కంపెనీ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుచున్నాం. అమ్మా నాన్నలు సమ్రీన్, ఆదిల్ గారు మరియు తమ్ముడు చెల్లి ఆసద్, ఆహిద్లు మరియు వారి కుటుంబ సభ్యులు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. అజీజా ఖాతూన్, నీవు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ దేవుడి ఆశీస్సులు నీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆనందాలతో ఉండాలని కోరుకుంటూ, మరొకసారి మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.